వాళ్ళు అందరినీ చూసి విధి తన కన్నీళ్లు తుడుచుకొని తన కోల్డ్ వాయిస్లో వారితో అంటుంది, మీరు ఇక్కడేం చేస్తున్నారు? అప్పుడు నిషా చెప్తుంది, నేను నువ్వు ఒక్కదానివే పార్టీలో నుండి వెళ్లడం చూశాను, నువ్వు కంగారుగా వెళ్లడం చూసి నాకు భయం వేసింది, అందుకే నేను అందరికీ మీరు పార్టీలో నుండి ఎక్కడికో వెళుతున్నారు అని చెప్పాను అని అంటుంది. అప్పుడు ఆస్థ అంటుంది, ముందు నువ్వు శివి ఈ టైంలో హాస్పిటల్లో ఎందుకు ఉందో చెప్పు అని అంటుంది. విధి శివి గురించి తనకి 2 రోజులలో హార్ట్ ట్రాన్స్ప్లాంట్ చేయాలని చెప్తుంది. అప్పుడు తన్మయ్ అంటాడు, కానీ ఈ హాస్పిటల్లో ఎలా మనం తనని వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, మనం వెంటనే న్యూజిలాండ్ వెళదాం, నేను ఏంజల్ విషయంలో రిస్క్ తీసుకోలేను అని అంటాడు. విధి అంటుంది, లేదు నేను అక్కడ నుండి ఇద్దరు డాక్టర్లను ఇండియా పిలిపిస్తున్నాను, ఇంకా మీరందరూ ఇంటికి వెళ్ళండి అని అంటుంది. నిషా, ఆస్థ హాస్పిటల్లో ఉంటారు, శివాయ్ నాన్న నువ్వు కూడా అందరితో పాటు ఇంటికి వెళ్ళు అని అంటుంది. కానీ రియా అంటుంది, విధి ఈ టైంలో నిన్ను ఒంటరిగా వదిలేసి మేము ఇంటికి ఎలా వెళతాం అని అంటుంది. విధి అంటుంది, రియా ఇది హాస్పిటల్, నువ్వు కూడా ఒక డాక్టర్ వి, నీకు తెలుసు హాస్పిటల్లో ఎక్కువ మంది ఉండకూడదని అని అంటుంది. తర్వాత వాళ్లకి ఇంటికి వెళ్ళడానికి నచ్చ చెప్పి ఆస్థ రియాని శివి దగ్గర ఉంచి తను కూడా బయటకి వెళుతుంది. విధి తన కార్లో కూర్చొని ఎవరికో ఫోన్ చేసి, నాకు వెంటనే రుద్ర మెడికల్ రిపోర్ట్ కావాలి, దానిలో ముఖ్యంగా తన బ్లడ్ గ్రూప్ గురించి అని డీటెయిల్స్ కావాలి అని అంటుంది. తరువాత విధి బార్ వైపు వెళ్లి డ్రింక్ చేస్తుంది. రుద్ర విధి పార్టీలో అలా వెళ్లడం చూసి ఒక మనిషికి చెప్పి తను ఎక్కడికి వెళ్తుందో దృష్టి పెట్టి ఉంచమని చెప్తాడు. అతను విధి బార్లో ఉందని చెప్పగానే రుద్ర బార్ దగ్గరకి వెళతాడు. విధి చాలా డ్రింక్ చేసి ఉంటుంది. తను ఎదురుగా ఉన్న రుద్రని కూడా గుర్తుపట్టదు. రుద్ర విధిని తీసుకొని తన కార్లో కూర్చోపెట్టి ఒక పెద్ద బంగ్లా ఎదురు ఆపుతాడు. రుద్ర ముందు తను కార్లో నుండి దిగి తర్వాత విధిని తన ఒడిలోకి ఎత్తుకుంటాడు. విధి రుద్ర వైపు చూసి తన ఒడిలో నుండి కిందకి దిగుతోంది. తను రుద్రతో అంటుంది, నన్ను ఎక్కడికి తీసుకొచ్చావు, ఈ ఇల్లు ఎవరిది అని అంటుంది. అప్పుడు రుద్ర అంటాడు, ఇది నా ఇల్లే, పదా లోపలికి వెళదాం, వర్షం పడుతుంది అని అంటాడు. రుద్ర మాటలు విని విధి షాక్ అవుతుంది. విధి అంటుంది, లేదు నేను నీతో ఎక్కడికి రాను అని తను నేల మీద కూర్చుంటుంది. తను అంటుంది, నేను ఇక్కడే కూర్చుంటాను, కాని నీతో ఎక్కడికి రాను అని అంటుంది. రుద్ర విధిని వింతగా చూసి తన మోకాళ్ల బలం మీద కూర్చొని, ఏమైంది తల్లి, నువ్వు నాతో ఎందుకు రావు అని అంటాడు.
విధి రుద్ర మాటలు విని చాలా అమాయకంగా అంటుంది, నువ్వు నన్ను ఎప్పుడు మధ్యలో వదిలేస్తావ్, నన్ను ఒంటరి దాన్ని చేస్తావ్, అందుకే నేను నీతో ఎక్కడికి రాను అని అంటుంది. రుద్రకి విధి ఏ విషయం గురించి మాట్లాడుతోందో అర్థం అయ్యింది. రుద్రకి విధి గురించి చాలా బాధగా అనిపిస్తుంది. రుద్ర విధి తల మీద ప్రేమగా చేయి పెట్టి, ఇంకా ఎప్పుడూ నిన్ను వదిలిపెట్టను, I promise, నిన్ను కూడా వదలనివ్వను అని విధి చేయి పట్టుకుని తనని నిలబడతాడు. ఇద్దరూ ఒకరి చేతిలో ఒకరు చేయి పట్టుకుని నుంచొని ఉంటారు. విధి తన ఎడమ చేయి ముందు పెట్టి రుద్ర తన చేతికి పెట్టిన ఉంగరం చూస్తూ ఉంటుంది. విధికి ఉంగరం చూసి అన్నీ గుర్తుకు వస్తాయి. తన కళ్లలో నుండి నీళ్లు కారుతాయి. తను అమాయకంగా రుద్ర వైపు చూసి, నువ్వు నన్ను యూజ్ చేసి వదిలేయాలి అనుకున్నప్పుడు ఈ రింగ్ ఎందుకు పెట్టావని అంటుంది. తరువాత ఆ రింగ్ ని తీయడానికి ప్రయత్నిస్తుంది, కాని ఆ రింగ్ రాదు. విధి అంటుంది, ఈ రింగ్ కూడా నీలాగే మొండిది, నేను ఎన్నిసార్లు దీన్ని తీయాలని చూసినా ఇది రాదు, నువ్వే ఈ ఉంగరం తీసి నీ దగ్గరే ఉంచుకో, నాకు అవసరం లేదు ఈ రింగ్ అని అంటుంది. రుద్ర విధి కళ్లలో చూసి చాలా కలవరపడతాడు. ఎందుకంటే తన దగ్గర విధి ప్రశ్నలకి జవాబు లేదు. తనకి తెలుసు తను 5 సంవత్సరాల క్రితం చేసిన తప్పుని సరిచేయలేడు మరియు తన బాధ కూడా తగ్గించలేడు. అందుకే తను ఏం మాట్లాడకుండా ముందుకి వెళతాడు. విధి రుద్ర చేయి విదిలించి గార్డెన్ వైపు పరిగెత్తుతుంది. రుద్ర విధి ఆగు, వర్షం పడుతుంది, తడిసిపోతావ్ అని తనని పట్టుకోవడానికి తన వైపే వెళతాడు. రుద్ర విధిని పట్టుకొని తన ఒడిలోకి ఎత్తుకొని తను ఇంట్లోకి వెళతాడు. విధి అంటుంది, వదులు నన్ను, లేదంటే నేను నిన్ను కోరుకుతాను అని అంటుంది. రుద్ర అంటాడు, ఏం పర్వాలేదు, నువ్వు ఏం కావాలంటే అది చేయి, కాని నేను నిన్ను కిందకి దించును, నువ్వు ఇంకా ఏమన్నా మాట్లాడావంటే నేను నిన్ను కిస్ చేస్తాను అని అంటాడు. విధి వెంటనే తన నోటి మీద చేయి పెట్టుకుని సైలెంట్ అయిపోతుంది. రుద్ర విధిని తీసుకొని తన బెడ్రూంలోకి వెళతాడు. రుద్ర విధిని సోఫాలో కూర్చోపెట్టి, ఇక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని తన వార్డ్రోబ్ దగ్గరకి వెళ్లి తన బట్టలు చేంజ్ చేసుకుని విధి కోసం టవల్, ఒక షర్ట్ తీసుకుని వస్తాడు. ఎందుకంటే రుద్ర దగ్గర అమ్మాయిల ఎలాంటి బట్టలు లేవు. ఇంతవరకు ఏ అమ్మాయి రుద్ర మాన్షన్కి రాలేదు. రుద్ర వచ్చి చూసే సరికి విధి నిద్రపోతుంది. రుద్ర విధి ముఖం వైపు కాసేపు అలానే చూస్తూ ఉంటాడు. తరువాత రుద్ర విధి బట్టలు తీసేసి షర్ట్ వేస్తాడు. తర్వాత రుద్ర విధిని తన బెడ్ మీద పనుకోబెట్టి తనకి బెడ్ షీట్ కప్పుతాడు. ఏసీ టెంపరేచర్ తగ్గించి రుద్ర తన బాల్కనీలోకి వెళ్లి ఎవరికో ఫోన్ చేస్తాడు. రుద్ర అంటాడు, నేను తెలుసుకోమన్న విషయం తెలిసిందా, విధి హాస్పిటల్కి ఎందుకు వెళ్ళింది అని అంటాడు. అటువైపు నుంచి లేదు సార్, ఇంకా ఏం తెలియలేదు మేడం, హాస్పిటల్కి వెళ్ళింది కాని ఎవరి కోసం వెళ్ళిందో దేని గురించి వెళ్లారో తెలియలేదు అని అంటాడు. రుద్ర అంటాడు, వెంటనే తెలుసుకోండి, అవసరమైతే సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేయండి లేదా డాక్టర్తో మాట్లాడండి అని అంటాడు. అతను సరే అని ఫోన్ కట్ చేస్తాడు. తరువాత రుద్ర తన బెడ్ దగ్గరకి వస్తాడు. రుద్ర విధిని చూసి అంటాడు, నాకు తెలీదు నువ్వు ఎవరిని కాపాడటం గురించి మాట్లాడుతున్నావో నాకు అర్థమైంది. ఏంటంటే నువ్వు తన గురించి చాలా టెన్షన్ పడుతున్నావ్. నేను నీకు ప్రామిస్ చేస్తున్నా, నేను నా ప్రాణాలు ఇచ్చి అయినా తన ప్రాణాలు కాపాడతాను. ఎందుకంటే ఇప్పుడు నాకు నేను చేసిన తప్పుకి క్షమాపణ కావాలి అని విధి దగ్గరకి వెళ్లి తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తనని దగ్గరకి తీసుకుని తను కూడా విధి పక్కన పనుకుంటాడు. ఉదయం విధి నిద్రలేస్తుంది. తన తల మీద ఎవరో కొడుతున్నట్లు తనకి నొప్పిగా ఉంటుంది. అప్పుడే విధికి తన పొట్ట మీద ఏదో భారంగా ఉన్నట్లు అనిపించి తను లేచి చూస్తే పక్కనే రుద్ర తనని హత్తుకొని పనుకుని ఉండటం చూసి తను ఆశ్చర్యపోతుంది. తను తన ఇంటి మీద ఉన్న షర్టుని చూసి రాత్రి జరిగిన విషయాలు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. కాని తనకి ఏం గుర్తుకు రాదు. విధి అక్కడ నుండి లేచి వెళ్లడానికి ప్రయత్నిస్తుంది. కానీ రుద్ర తనని వెళ్లకుండా గట్టిగా పట్టుకుంటాడు. విధి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తుంది. కానీ రుద్ర పనుకొనే ఉంటాడు. విధి తనని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుంటే రుద్ర నిద్రలోనే ఎక్కడికి వెళుతున్నావ్ నన్ను వదిలిపెట్టి అని అంటాడు. విధి తనని విడిపించుకొని వాష్రూంలోకి వెళ్లి ముఖం కడుక్కొని బయటకి వస్తుంది. అప్పుడే విధికి ఒక ఆలోచన వస్తుంది. విధి రుద్ర రూమ్ అంతా తన మెడికల్ రిపోర్ట్ ఏదైనా దొరుకుతుంది అని చాలాసేపు వెతుకుతుంది. కానీ తనకి ఏమీ దొరకదు. విధి రుద్ర దగ్గరకి వెళ్లి తన దగ్గర కూర్చొని తన తల మీద చేయి పెట్టి, నువ్వు నేను నా ప్రాణంగా ప్రేమించిన వ్యక్తివి, కానీ నువ్వు దానికి బదులు నన్ను మోసం చేశావ్. ఇప్పుడు నేను ఏదైతే చేయబోతున్నానో దానికి నువ్వు నన్ను బ్లేమ్ చేయలేవు. నేను కూడా ఇప్పుడు నీలానే స్వార్థపరురాల్లా మారబోతున్నాను. నేను నా ప్రయోజనం కోసం నిన్ను యూజ్ చేసుకుంటున్నాను. నాకు తెలుసు ఇది తప్పు అని, కానీ నాకు ఇది తప్ప వేరే దారి లేదు. నువ్వు చేసిన ఒక తప్పు మన నలుగురి జీవితాలు పాడు చేసింది. లేదంటే మనం కూడా ఒక నార్మల్ లైఫ్ జీవించే వాళ్లం. విధి మిత్తల్ ఎలాంటి రుద్ర సింగ్ రాథోడ్ గురించి తెలీదు. నీకు కూడా నా గురించి తెలియకపోతే బాగుండేది.
కానీ ఇప్పుడు నేను నా ప్రయోజనం కోసం నిన్ను వాడుకోబోతున్నాను. కుదిరితే నన్ను క్షమించు, కానీ నేను నిన్ను క్షమించను. నాకు తెలుసు ఈ నిజం తర్వాత మన ఇద్దరి జీవితాలు మారబోతున్నాయి. ఈసారి ఏదైనా పోగొట్టుకోవాల్సి వస్తే అది నేను కాదు నువ్వు. అందుకే ఇప్పుడు ప్రశాంతంగా పనుకో. రేపటి నుండి నీకు ఈ ప్రశాంతత దక్కుతుందో లేదో నా మనస్కి నువ్వు నాతో ఏం చేశావో తెలిసి కూడా ఈ మనస్సు నీకోసమే కొట్టుకుంటుంది. నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోవడం లేదు, అయినా ఇది నేను చేయాల్సి వస్తుంది. నేను నా పిల్లల్ని నీకు ఇచ్చినా కూడా నీకు కాబోయే భార్య, నీ గర్ల్ ఫ్రెండ్ నా పిల్లల జీవితం నాశనం చేస్తుంది. నేను అలా ఎప్పటికీ జరగనివ్వను. నువ్వు 5 సంవత్సరాల క్రితం నాతో ఎలాంటి ఆట ఆడావో నేను కూడా ఇప్పుడు నీతో అదే చేయబోతున్నాను అని అక్కడి నుండి లేచి వెళ్ళిపోతుంది. రుద్ర విధి వెళ్ళిన వెంటనే తన కళ్ళు తెరుస్తాడు. రుద్ర విధి మాటలు మొత్తం వింటాడు మరియు రుద్ర విధి అన్న మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. విధి ఏం మాట్లాడుతుంది? తనకి నాకు పిల్లలు కూడా ఉన్నారా? తను ఇంకా ఏం గేమ్ ఆడబోతుంది నాతో? ఏం పర్లేదు, నువ్వు నాతో ఎలాంటి గేమ్ ఆడినా చివరికి గెలిచేది మాత్రం నేనే. నాకు ఒక విషయం అయితే అర్థం అయింది, ఇప్పటికీ కూడా నీ మనసులో నాకు చోటు ఉంది అని అంటూ రుద్ర మోహిత్కి కాల్ చేస్తాడు. మోహిత్ చాలా అలసిపోయిన గొంతుతో, సార్ నేను చాలా ట్రై చేశాను. నాకు తెలిసింది ఏంటంటే హాస్పిటల్లో ఎవరో చిన్న పిల్లకి హార్ట్ ట్రాన్స్ప్లాంట్ జరుగుతుంది. ఒకవేళ దానికోసమే విధి మేడం హాస్పిటల్కి వచ్చి ఉంటారు. ఇంకా సీసీటీవీ ఫుటేజ్లో ఎవరో ఇద్దరు చిన్న పిల్లలు కనిపించారు, కానీ వాళ్ల ముఖాలు సరిగా కనిపించలేదు అని అంటాడు. సరే వాళ్ళు ఎవరో త్వరగా తెలుసుకో అని రుద్ర ఫోన్ కట్ చేస్తాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.